హలో,
ప్రసాద్ అన్న నమస్తే.
నమస్తే అన్న, బాగున్నారన్న?
చెప్పండి అన్న. బాగానే ఉన్నామని పోలీసులు మీకోసం గాలిస్తున్నారు అన్న. ఈ ప్రవీణ్ పగడాల ఇష్యూ ఒకటి, తర్వాత ఈ అజయ్ బాబు మిస్సింగ్ కేసు, ఎక్కడ చూసినా సోషల్ మీడియా అంతా hamara prasad అని అంటారు. మీరు ఇంతకు ముందు ఎన్ని హత్యలు చేసిర్రు, ఎన్ని మిస్సింగ్లు, కిడ్నాప్లు, ఇంత పెద్ద డాన్ అన్న మీరు?
అన్న, మీరు అడిగే ప్రశ్న ఎంత ఉందంటే ఒక పెద్ద రేపిస్టునో, ఒక మర్డరిస్టునో, ఒక కిడ్నాపర్ కూడా అడిగినట్టు అడుగుతున్నా. నేను మీలాగే సమాజంలో తిరుగుతున్నా అన్న.
ఏమో ఇప్పుడు నయీం పేరు విన్న తర్వాత ఇప్పుడు hamara prasad పేరే అంత వినపడుతుంది.
అన్న అన్న
అంటే ఒక వర్గం వాళ్ళు అంటే అంటారు, నేను అనట్లేదు, మొత్తం hamara prasad గారే చేస్తారు ఇవన్నీ.
అన్న
ఇంకా భవిష్యత్తులో కూడా చాలా మంది పాస్టర్ల మీద ఒక వంద నూట యాభై పాస్టర్ల మీద కూడా పెద్ద స్కెచ్ చేసినట్టు ఏదో చేస్తారు అన్నట్టు పెద్ద మీరు టీం ఏర్పడ్డట్టు మొత్తం అనిపిస్తుంది. మీరేమో ఎక్కడ కనబడట్లేదు మరి.
నేను ఎక్కడ కనబడుతున్నా? నేను అలవాళ్ళలో ఉంటాను, నేను ఎటు పోతున్నా అన్న? ఛానళ్ళకు పోతున్నా, ఇంటర్వ్యూలు చేస్తున్నా, డిబేట్ చేస్తున్నా, ఇగో మీరు ఫోన్ చేసినా లేపుతున్నా, మాట్లాడుతున్నా. నేను ఎటు పోయినా అన్న?
కానీ ఇంత ఇంత అలిగేషన్స్ వచ్చినాక అసలు ఇంట్లో అందరు ప్యానిక్ అయిపోతారు, షవరింగ్ అయిపోతారు. మీరేమో అసలు జాలీగా ఉన్నారు.
మేము నవ్వుకుంటున్నాం అన్న, కామెడీ. మేము గత ఇరవై నాలుగో తారీఖు నుంచి మేము మాకు ఎట్లయిపోయిందంటే ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది మాకు. ఇప్పుడు అన్న మరి ఇప్పుడు అసలు ఎవరన్నా అయినా అరెస్ట్ ఇప్పుడు ప్రవీణ్ పగడాలంటే ఎవరు అసలు?
<laughs>
ఆయనకు మాకు వ్యక్తిగత పరిచయం లేదు, ఆయనతో నేను మాట్లాడింది లేదు, ఆయన కనీసం ఫోన్ సంభాషణ చేసుకున్నది కూడా లేదు మా ఇద్దరి మధ్యలో.
ఎప్పుడైనా డిబేట్ టీవీ చర్చలలో తిట్టుకున్నారన్నా?
లేదన్న, ఆయన అసలు ఇంత నేను చేయలేదు, వేరే వాళ్ళు చేశారన్నమాట. మన హిందూ సంఘాల నుంచి వేరే వాళ్ళు చేశారు. కానీ నేను ఇంతవరకు ఎప్పుడు చేయను కూడా చేయలేదు. ఇప్పుడు ఏమైందంటే అన్న, ఇరవై నాలుగో తారీఖు ఆయన చనిపోయినట్టు పోలీసులు పోలీసులు చెప్పడం వల్ల న్యూస్ బయటకు వచ్చింది. ఇరవై ఆ రోజు నుంచి అన్న ఇక చూడు అంటే దాని వెనక hamara prasad ఉన్నాడు అని చెప్పేసి, ఇది ఒక మర్డర్ అని చెప్పేసి, లాస్ట్కి ఇరవై ఐదో తారీఖు ప్రాథమిక రిపోర్ట్లో పోలీసులు స్పష్టంగా చెప్పేది ఏంటది, యాక్సిడెంట్లో చనిపోయిండు అని చెప్పి. కానీ క్రైస్తవ సమాజము దాని యాక్సిడెంట్లో చనిపోయిందని ఒప్పుకునే స్థితిలో లేరనమాట ఆ రోజు వాళ్ళు. వాళ్ళు ఇది మర్డరే అని ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి ఆ రోజు నుంచి ఒక్కొక్క పాస్టరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లకే అమ్మ మొగులా తయారైపోయారన్న వాళ్ళు. నిజం చెప్పాలంటే ఒక్కొక్క డిస్ప్లేలు పెడతాడు, పెట్టేసి ఇది ఆయన బైక్ కాదు అంటాడు, ఇది ఆ నంబర్ కాదు అంటాడు, ఒకడు అంటే ఈయన డ్రైవర్ వేసుకుని తెల్ల డ్రైవర్ వేసుకున్నాడు అంటాడు, ఇంకో వీడియోలో నల్ల డ్రైవర్ కనబడ్డది అంటాడు.
<laughs>
అరే రామచంద్ర, అసలు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ చూస్తుంటే పాస్టర్లా, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా, సైకోలా అని చెప్పి అర్థం కాలే అన్న పాస్టర్లను చూస్తే. ఇప్పుడు అన్న, ఇప్పుడు మేము మర్డర్ చేసినాం అనుకో అన్న, మర్డర్ చేసిన ఒకళ్ళు మర్డర్ చేసినాం అనుకో, ఇప్పుడు ఇంకోటి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో కూడా నా పేరు నా పేరు ఉందని చెప్పేసి నాకు తెలిసింది అన్న.
కాదన్న, మీరు మీరైతే
నాకు ఇప్పుడు అనుమానం ఉన్నట్టు.
మీ మీద అనుమానం ఉన్నట్టు అంటే కుటుంబ సభ్యులు ఇచ్చిర్రా అన్న కుటుంబ సభ్యులు ఇచ్చారా, పాస్టర్లు ఇచ్చారా?
ఇప్పుడు నాకు అర్థం కాదు ఇంత పెద్ద మర్డర్ చేసిన తర్వాత అన్నా
కంప్లైంట్ కుటుంబ సభ్యులు ఇచ్చిన దాంట్లో ఉందా, వేరే వాళ్ళు ఇచ్చారా దాంట్లో?
లేదన్న, పాస్టర్ ఇచ్చారన్న. కుటుంబ సభ్యుల్లో ఏం లేదా, కుటుంబ సభ్యులు ఇచ్చిన కంప్లైంట్ లో ఏం లేదన్న, మా మా గురించి ఏం లేదు. అంటే కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ రాసినప్పుడు జనరల్ గా వాళ్ళు ఇచ్చారంతే తప్ప ఎవ్వరి పేర్లు ఇవ్వలేదు, అనుమానం కూడా వ్యక్తం చేయలేదు అనమాట వాళ్ళు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చెప్పట్లేదు, కానీ ఈ పాస్టర్లకు మాత్రము మొత్తం మా మీద అంటే అర్జెంటుగా మమ్మల్ని అరెస్ట్ చేసి బొక్కలు వేస్తే తప్ప వీళ్ళ ఆత్మ వీళ్ళ ఏంది వీళ్ళ ఈగోలు సాటిస్ఫై అయ్యేటట్టు పరిస్థితులు కనబడతలేవు ఇప్పుడు. ఈ రోజు కూడా ఇంకా మా మీద ఏడుస్తున్నారు వాళ్ళు. అన్న అంత పెద్ద మర్డర్ చేస్తే అన్న పోలీస్ వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అన్న పోలీస్ వ్యవస్థ.
ఇప్పుడు అజయ్ అవునా ఏమో మరి ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే కేంద్రంలో బీజేపీ ఉంది, ఇక్కడ కూడా బీజేపీ అనుబంధ ప్రభుత్వమే ఉంది, చంద్రబాబు నాయుడు వాళ్ళు చెప్పినట్టు వింటుండు, పవన్ కళ్యాణ్ ఎస్పెషల్ గా ఇప్పుడు మీ మీద పవన్ కళ్యాణ్ మీదనే ఎక్కువ ఉంది వాళ్ళకు.
అయ్యో అమ్మా, అదే అన్న వింటున్నా అన్న, అన్ని చూస్తున్నాం అన్న మేము కూడా, మేము అన్ని చూస్తున్నాము.
మీరు విన్నారా? మీరు సోషల్ మీడియాలో చూస్తున్నారా? ఇప్పుడు అజయ్ బాబును కూడా మిస్సింగ్ చేసిన దాంట్లో hamara prasad గారి హస్తం ఉందనేది కూడా అంటున్నారు.
అది కూడా చూడండి ఎంత టూ మచ్ అది. పోలీసులు తుకారాం గేట్ పిఎస్ లో పోలీ ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, ఆ కంప్లైంట్ ఇచ్చింది ఎవరు కూడా ఎవరన్నా హిందువులు కూడా కాదు, ఒక క్యాథలిక్ క్రైస్తవ మతంలో ఉన్న క్యాథలిక్ పాస్టర్ ఇచ్చిండు కంప్లైంట్. దానికి పోలీసులు పోయిండ్రు, అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. దాన్ని ఏమో అరెస్ట్ చేసిన రోజు రాత్రి ఏమో కిడ్నాప్ అన్నారు, తెల్లారేమో మళ్ళీ తెల్లారి పోలీసులు తుకారాం గేట్లో ఉంటే మళ్ళీ దానికి అరెస్ట్ చేయించింది మా మా గురించి ఎత్తుకున్నారు అన్న. అసలు కంప్లైంట్ ఇచ్చింది ఎవరన్నా? ఒక క్యాథలిక్ పాస్టర్ ఇచ్చిండు కంప్లైంట్. ఆయన కంప్లైంట్ మీద
ఇప్పుడు పాస్టరే ఇచ్చిండు. ఇప్పుడు నేను అనుకుంటా హిందూ సంఘాలే ఇచ్చిర్రేమో అని చాలా బయట పుకారు వస్తుంది. అంటే మీ ఇంకా ఎవరన్నా
కంప్లీట్ రాంగ్ అన్న. తుకారాం గేట్లో మేము అసలు కంప్లైంట్ కూడా ఇవ్వలేదన్న మేము. ఒక పాస్టర్ జో జోసెఫ్ ఏముంది ఆయన పేరు, ఆల్రెడీ ఆయన ఇంటర్వ్యూస్ అన్ని నడుస్తున్నాయి సోషల్ మీడియాలో ఇప్పుడు స్టార్ట్ అయినాయి.
అవును, ఓ స్టార్ట్ అయిందా? ఓకే.
ఆయన్నే నేను కంప్లైంట్ ఇచ్చినా అంటే ఎందుకు ఇచ్చిండో
ఇప్పుడు జోసెఫ్ జోసెఫ్ అయినట్టయినా కనుక బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడకపోతే అది కూడా మీ మీదకి వస్తుండేనా?
అదే అన్న. ఇప్పుడు మాకు మా పరిస్థితి ఎట్లయిపోయిందంటే క్రైస్తవ సమాజంలో ఏం జరిగినా వాళ్ళ వాళ్ళకి ఏం జరిగినా, వాడు తాగి చచ్చినా, వాడు ఇంట్లో ఏదైనా కొట్టుకుని చచ్చినా, లాస్ట్ పెళ్ళా మొగులు కొట్టుకున్నా కూడా మా పేరు ఎత్తేటట్టున్నారన్న వీళ్ళు.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల చనిపోయిన రోజు వచ్చిన రోజు మళ్ళీ ఒక అతను ఉప్పల్ కాడ అది చనిపోతే అక్కడ కూడా మొత్తం కుట్ర చేసి ఆయన అట్లా చేసిర్రు అనేది కూడా కొంత వైరల్ వైరల్ చేసారు. ఇంకొక పాస్టర్ ఎవరో చనిపోతే.
అవును, ముగ్గురు ప్రవీణ్ పగడాల చనిపోయిన తర్వాత ఇద్దరు చనిపోయిన అన్న. ఒక క్రైస్తవ అడ్వకేట్ ఒక ఆయన చనిపోయిండు, ఇంకొక పాస్టర్ చనిపోయిండు. చెప్తున్నారు కదా వీళ్ళకి ఏది జరిగినా మా పేర్లే, నా పేర్లే, hamara prasad లేకుంటే బీజేపీ లేకపోతే పవన్ కళ్యాణ్, ఏందన్నా ఇది?
ఇప్పుడు ఏందన్న మరి అజయ్ బాబుది ఏంది అప్డేట్?
అప్డేట్ ఏమైనా చెర్లపల్లిలో ఉన్నాడు ఆయన, చెర్లపల్లి జైల్లో ఉన్నాడు ప్రస్తుతానికి.
ఎందుకు అరెస్ట్ చేసిరట ఆయన మరి?
సో ఇక వాళ్ళ బే అన్న
ఎందుకు అరెస్ట్ చేసిరట ఏమైనా ఐడియా ఉందా?
నాకు ఐడియా ఉందన్న. జోసెఫ్ అనే పాస్టరు ఏమని ఇచ్చిన కంప్లైంట్ అంటే తుకారాం గేట్లో ఈ అజయ్ మన అజయ్ అనే పాస్టరు చాలా విపరీతంగా మాట్లాడుతున్నాడు, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు, హిందూ దేవి దేవతల గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఒక ఇంటర్వ్యూలో అజయ్ బాబు ఏం చెప్పి ఏం మాట్లాడిందంటే, నేను విగ్రహాలను నమ్మను, విగ్రహాల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పి, మీరు అవసరమైతే యేసుక్రీస్తు విగ్రహం తీసుకొచ్చినా మేము పగలగొడతాము, నేను పగలగొడతా, మేరీ మాత విగ్రహం తీసుకొచ్చినా పగలగొడతా అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ జోసెఫ్ అనేటైనా క్యాథలిక్స్ అన్న, ఈయన ప్రొటెస్టెంట్ కాదు, క్యాథలిక్ అనమాట.
హుహు. హ్మ్.
క్యాథలిక్స్ అనే వాళ్ళు విగ్రహారాధన చేస్తారు క్రిస్టియన్స్ లో.
హుహు. హ్మ్.
వాళ్ళు మేజర్ గా మేరీ మాత విగ్రహాన్ని బాగా పూజిస్తారు అనమాట వాళ్ళు.
ఓకే.
సో ఆయన ఏం చెప్పారంటే, ఇటు హిందువులను మనోభావాలు దెబ్బతీస్తుండు, మాకు చివరికి మా క్రైస్తవుల మనోభావాలు కూడా దెబ్బతీస్తున్నాడు, మా విగ్రహాలు బలగొడతా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో ఈయన మీద ఇమ్మీడియట్ గా చర్య తీసుకోండి, శాంతి భద్రతను కాపాడండి అని చెప్పి ఆయన కంప్లైంట్ ఇచ్చిండు ఆయన.
హ్మ్.
దానికి పోలీసులు అరెస్ట్ చేశారు.
ఓకే. ఓకే. అదే ఇప్పుడు వాళ్ళేం చెప్తున్నారంటే చాలా మంది పోస్ట్ మార్టం వచ్చే మా ఛాన్స్ ఉంది.
దానికి మేమేం చేస్తామన్నా
ఇక దీంట్లో ఆయన ఏదైనా అటు ఇటు రావచ్చు. ఇక వీళ్ళు ఆహ్, మొత్తం జరుగుతుందని చెప్పి ముందస్తుగానే పాస్టర్‌లను అరెస్ట్ చేస్తున్నారు అనేది ఒక రకమైన వర్గం సోషల్ మీడియాలో అయితే వైరల్ చేస్తుంది. అందుకని మీకు ఒకసారి అడిగితే తెలుస్తది అనేది.
ఇప్పుడు అదే అన్న, ఇప్పుడు మ్యాటర్ ఏమైందంటే, వీళ్ళు మొన్నటి వరకు దీన్ని హత్యగా చిత్రీకరించడానికి సమాజంలో వీళ్ళు పడ్డ కష్టం ఇక అది చెప్పలేనంత కష్టపడ్డారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో స్పష్టంగా క్లియర్గా వస్తుంది ఏంటంటే, ఇంకోటి కూడా ఆయన ఎక్కడెక్కడ మందు కొన్నాడు, ఎక్కడెక్కడ తాగిండు, ఎక్కడెక్కడ పడ్డాడు అనేది మొత్తం సీసీ కెమెరాల ద్వారా మొత్తం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి తీసిర్రు.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడ మందు కొన్నాడు, ఏ మందు కొన్నాడు, ఏది తాగిండు. ఎల్బీ నగర్లో మందు మందు తాగడం మొదలు పెడితే ఎల్బీ నగర్లో ఒకసారి తాగిండు, కోదాడలో ఒకసారి తాగిండు, మళ్ళా ఏది ఏలూరులో ఒకసారి తాగిండు, మూడు చోట్ల తాగిండు, నాలుగు సార్లు కింద పడ్డాడు.
హ్మ్. హ్మ్.
విజయవాడ ట్రాఫిక్ ఎస్ఐ గారు ఆయన తీసుకుపోయి పడిపోతే అక్కడ గార్డెన్లో బండ పెట్టిండు ఆయన, ఆడ ఒక మూడు గంటలు వండుకున్నాడు.
హ్మ్.
ఇవన్నీ బయటకు వచ్చేసరికి ఇక దీన్ని మళ్ళా తాగి డ్రైవ్ చేసి చనిపోయిండు అని చెప్పేసి రిపోర్ట్ వస్తుందని చెప్పి అందరికి అర్థమైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఎలిగేషన్ ఏది అజయ్ది.
హ్మ్. హ్మ్.
అజయ్ నీకు ఆల్రెడీ పోలీసులు నోటీసులు ఇచ్చారన్న.
హ్మ్.
ఏమని ఇచ్చారంటే, మొత్తము ఇది పాస్టర్ ప్రవీణ్ది హత్య అని చెప్పేసి ఇంత ప్రచారం చేస్తుంది కదా, మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏమున్నాయో కూడా పోలీస్ స్టేషన్లో ఇది మన పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయమని చెప్పేసి రాజమండ్రి ఐజీ గారు, ఎస్పీ గారు ఇద్దరు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ మీరు ఇవ్వకుండా మీరు ఇలాగే చేస్తే మీకు నోటీస్ ఇచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని కూడా చెప్పారు, కేసులు ఫైల్ చేస్తామని చెప్పారు. ఎందుకంటే శాంతి భద్రత కాపాడాల్సిన బాధ్యత పోలీసులే కదా అన్న పాపం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో వాళ్ళు ఆ విధంగా నోటీసులు ఇచ్చారు. ఆల్రెడీ అజయ్కి నోటీస్ పోయింది, కేఏ పాల్కు పోయింది, మన ఎక్స్ఎంపీ ఆయన పేరు ఏదో ఉంది, ఆయన పేరు కుమార్, హర్ష కుమార్ ఏదో, హర్షకుమార్ ఆయనకు పోయింది, విపి రెడ్డికి పోయింది, వికేఆర్కి పోయింది, వీళ్ళందరి పాస్టర్లు కూడా నోటీసులు పోయినాయి.
హర్షనా? కుమార్.
నోటీస్ అందరికి పోయినాయి.
అయితే అన్న మీకు మెయిన్ క్వశ్చన్ ఒకటి అన్న, అంటే మీరు మీరు చెప్పాలి కానీ పోలీసు వాళ్ళే చెప్పాలి ఇది యాక్చువల్ ఆన్సర్. కానీ ఇది మొత్తం డూపు, ఒక పాస్టర్ అయి ఉండి అట్లా తాగుతాడా? ఒకవేళ అంత పేరు ప్రత్యేకలు ఉన్న వ్యక్తి ఇంటికి పోయిన తర్వాతనో ఏదైనా హోటల్లోనో లేకపోతే అదే అట్లా చేస్తారు కానీ గిట్లా అంత పేరున్న వ్యక్తి అట్లా తాగుకుంటా పోతాడా? అసలు ఇదంతా ఫేకు, ఆయన టీ షర్ట్ వేరు, ఇది వేరు, ఆయన హైట్ వేరు, ఆయన పర్సనాలిటీ వేరు, ఇదంతా ఒక మొత్తం దృశ్యం సినిమాలో క్రియేట్ చేసినట్టు క్రియేట్ చేసారు అని అంటారు అన్న. మీరు ఇవన్నీ మీ దృష్టికి వచ్చే ఉంటాయి, దీని మీద మీరు ఏమైనా చెప్పగలరా?
వచ్చినాయి వచ్చినాయి. ఇప్పుడు అన్న ఇప్పుడు ఏదున్నా అన్న, ఇప్పుడు ఆయన తాగిండా తాగలేదా అని నిరూపించాల్సింది పోలీసు వాళ్ళు.
అవునవును.
అది హత్యనా ఆత్మహత్యనా లేకుంటే యాక్సిడెంట్ చనిపోయిందా అని నిరూపించాల్సింది పోలీసు వాళ్ళు.
ఉమ్,
పోలీసు వాళ్ళు ఆల్రెడీ మీడియా కూడా పోలీసు వాళ్ళు కూడా ఆల్రెడీ వీడియో మొత్తం మూడు వందల వీడియోలు సేకరించినామని చెప్పిండ్రు.
ఉమ్,
ఆల్రెడీ సాక్షాత్తు సిఐ ఒక ఎస్ఐ, ట్రాఫిక్ ఎస్ఐ గారే విజయవాడలో ఆయన కింద పడిపోతే తీసుకుపోయి ఆయన పక్కన కూర్చోబెట్టి ఆయనకు ఛాయ్ తాగిపించినా అని చెప్పిండు, నీళ్ళు ఇస్తే ముఖం కడుక్కున్నా అని చెప్పిండు.
ఉమ్.
ఒక సాక్షాత్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న ఒక ట్రాఫిక్ ఎస్ఐ గారే చెప్తున్నారు.
ఇప్పుడు వీళ్ళు దానికి ఏమంటారు అంటే అది ఆయనతోనే మొత్తం ట్యూన్ చేయించారు, ఆ ఎస్ఐ ట్రాఫిక్ ఎస్ఐతోనే వీళ్ళు కావాలని ఇంకో దగ్గర చాయ్ తాగిన అబ్బాయితోని వీళ్ళు ముందస్తుగానే ప్లాన్ చేసి ఒక దృశ్యం సినిమాలో ఆడించినట్టు ఆడిస్తారు అనేది కూడా బలంగా ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ అదే నడుస్తుంది కదా.
అదే అన్న, ఇప్పుడు వీటన్నిటికీ ఆధారం ఏంటి?
ఉమ్, ఉమ్,
సీసీ కెమెరాలు. సీసీ కెమెరాలు ఎక్కడ ఉన్నాయి, ఏమేమి చేసిండు అనేది పోలీసులు రేపు అన్ని ఎవిడెన్స్లు తీసుకొస్తారు. వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తారు.
ఉమ్, ఉమ్,
అలాగే ఈయన బాడీలో ఆల్కహాల్ ఉందా లేదా అని చెప్పేసి ఏది ఎఫ్ ఎఫ్ఎస్ ఏది ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ అని ఎఫ్ఎస్ఎల్కి ఇచ్చారు.
ఉమ్,
ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది అన్న మనకు మామూలు జనరల్గా.
ఉమ్, ఉమ్,
మామూలు పోస్ట్ మార్టం అంటే మన ఏరియాలో ఉన్న హాస్పిటల్ అయితే ఇమీడియట్గా అయిపోతుంది రిపోర్టు.
ఉమ్,
ఎఫ్ఎస్ఎల్ మాత్రం fifteen days twenty days report ఇవ్వడానికి చేస్తారనమాట. ఎందుకంటే మొత్తం కంప్లీట్గా బాడీని స్కాన్ చేస్తారనమాట వాళ్ళు. ఆ బాడీ మరి ఆల్రెడీ ఇక్కడ కొంతమంది అనొచ్చు, కొంతమంది మేధావులు అంటారు, అదేంటంటే ఆల్రెడీ బాడీని ఇక్కడ ఏది సమాధి చేసేసారు కదా, ఆయన బాడీ ఎట్లా స్కాన్ చేస్తారు అని.
ఓకే. ఉమ్, ఉమ్,
పోస్ట్ మార్టం చేసేటప్పుడే బాడీలో ఉన్న కొన్ని పార్ట్స్ని చిన్న చిన్న కట్ చేస్తారన్న.
ఉమ్, ఉమ్,
కట్ చేసి వానికి ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తారు వాళ్ళు.
ఉమ్.
దాని ఆధారంగా మొత్తం బాడీ ఏం చేసిండు, ఏం తిన్నాడు, ఎవ్రీథింగ్ రిపోర్ట్ వస్తుంది అన్న ఆయనది.
ఓహోహోహో.
ఎవ్రీథింగ్ రిపోర్ట్ వస్తుంది. ఎఫ్ఎస్ఎల్ అంటేనే అదే అనమాట.
ఓకే. ఇప్పుడు మే ఆ,
బాడీని తీసుకోపోయిన అవసరం లేదు, వాళ్ళు బాడీలో ఉన్న చిన్న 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 పార్ట్స్ కట్ చేస్తారనమాట.
అదే అదే. ఆ.
పోస్ట్ మార్టం చేసినప్పుడు కట్ చేసి వాటిని అక్కడ పంపిస్తారనమాట.
ఉమ్.
సో ఆ రిపోర్ట్ వచ్చినప్పుడు మొత్తము తెలిసిపోతుంది అనమాట. ఇక ఆయన ఎందుకు చనిపోయిండు, ఏంటి, ఎన్ని గంటలకు చచ్చిపోయిండు, ఎవ్రీథింగ్ ఇస్తారనమాట వాళ్ళు.
ఆ రిపోర్ట్ లో ఇప్పుడు ఖచ్చితంగా ఆయన తా అంత తాగినట్టు మనకు అంత స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రిపోర్ట్ రాగానే తెలిసిపోతుంది. సో వాళ్ళకి అర్థమైపోయింది, సినిమా అర్థమైపోయింది. అందుకే ఇప్పుడు ఇంకో ఇంకో డ్రామా ఆడడం మొదలుపెట్టారు.
ఇంకొకటి కూడా ఉన్నారు, మీరు ఇంత స్పష్టంగా చెప్తారు కదా, అందరికంటే ముందు హమారా ప్రసాదే పోస్ట్ పెట్టిండు ఫేస్బుక్ లో, సేమ్ ఆయన జరిగిన స్టోరీ స్క్రీన్ ప్లే స్క్రిప్టే మొత్తం ఇప్పుడు జరుగుతుంది, ఈయనకి ఎట్లా తెలుసు అని అంటుండ్రు.
అన్న ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే అన్న, నీకు ఒక క్లారిటీకి చెప్తున్నాను. ఇప్పుడు మహాసేన రాజేష్ అనే వ్యక్తి కూడా ఇరవై నాలుగో ఇరవై ఐదో తారీఖు అక్కడికి వచ్చిండు.
అవును.
ఆయన కూడా ఫస్ట్ ఏమన్నాడు, ఇది మర్డరే కావచ్చు అనుకున్నాడు, పోయిండు. ఇప్పుడు ఆయన పాలిటిక్స్ లో అక్కడ అధికార పార్టీ ఉన్నాడు కాబట్టి పోలీసులు కొన్ని విషయాలు పబ్లిక్ చెప్పకపోయినా ముఖ్యమైన వ్యక్తులకు తెలిసిపోతుంది, అవునా కాదన్న?
అవును. అవును.
సో ఆ విధంగానే మాకు తెలియాల్సిన సోర్స్ ద్వారా మాకు కూడా తెలిసింది ఏంటంటే డ్రంక్ చేసిండు, విపరీతమైన డ్రంక్ చేసిండు అని చెప్పి మాకు తెలిసిపోయింది. మాకు తెలియగానే మేము ఏం చేసామంటే తప్ప తాగి అదొకటి, ప్లస్ పోలీసులు రెండు వీడియోలు బయటకు వదిలిండ్రు. ఏది సీసీ కెమెరా, రెండు సీసీ కెమెరాలు టోల్ ప్లా టోల్ గేట్ దగ్గర ఆయన బండి నడిపిస్తున్నట్టు నడిపిస్తు నడిపించేది వీడియో వచ్చింది. ఒకటి సైడ్ యాంగిల్, ఒకటి టాప్ యాంగిల్లో రెండు వీడియోలు వచ్చినాయి. ఫస్ట్ విడుదల చేసిన రెండు వీడియోలు అవే అనమాట మొట్టమొదటిగా. ఆ వీడియోలో స్పష్టంగా అర్థమవుతుందంటే ఆయన ఒక తాగిన వాడు నడిపించే విధానం ఎలా ఉంటుంది అనేది అంటే మనకు తెలుసు. అది ఆ చూడంగానే ఎవరికైనా అర్థమైపోతుంది. నిద్ర వచ్చినప్పుడు నడిపించే విధానం ఒకలాగా ఉంటుంది, అది బండి వన్ సైడ్కి వెళ్తుంది. ఇది కంప్లీట్గా తాగినవాడు కం బండి కంట్రోల్ కాకుండా రెండు కాలు కింద పెట్టి బ్యాలెన్స్ చేసుకుంటూ ఇట్లా అడ్డదిడ్డంగా నడిపించుకుంటూ పోతున్నాడు. అది చూడంగానే ఎవరికైనా అర్థమైతే తాగిండు అని చెప్పేసి. సో నేను ఆ వీడియోలను ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను చెప్పిన, ఆయన తాగి చనిపోయిండు, ఖచ్చితంగా ఇదే వస్తుంది చూడండి అని చెప్పేసి. ఆల్రెడీ పోలీసులు కూడా మొత్తం సీసీ కెమెరాలన్నీ చూపించబట్టే
ఇప్పుడు ఈ డూప్ అనేటోళ్ళకి ఏం చెప్తారు మరి? ఇది డూప్ మొత్తం ఒక డూపుని పెట్టి చేపించారు అంటారు. నాకు కూడా అసలు డూపుని పెట్టి చేపించడం సాధ్యమా? ఇది ఎవరు ఆ డూప్కైనా రేపు భవిష్యత్తులో ప్రాబ్లం అవుతుంది కదా, అసలు ఎవరైనా ఒప్పుకుంటారా అనేది కూడా నాకు డౌట్ వచ్చింది. కానీ
మనం మనం ఒకటే ఆలోచించాలన్నా, అసలు ఎవరు ఈయన ఈయనను డూపు చేసి ఈయనను ఈయన ఒకళ్ళ హత్య అయితే ఇది హత్య కాదు యాక్సిడెంట్ అని నిరూపించేంత అవసరం ఏముందన్న ఈయన విషయంలో?
అవును, ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఇంతమందికి తెలిసింది, అంతకుముందు ఇంతమందికి తెలియదు.
ఆయన ఎవరికి తెలుసు అండి? ఆయన ఎవరికి తెలుసు ఆయన? క్రైస్తవ సమాజంలో కూడా అందరికీ తెలియదు, ఆయన కొంతమందికే తెలుసు. పోనీ ఆయన ఏమన్నా రాజకీయ నాయకుడా, లేకుంటే పెద్ద ఆఫీసరా, లేకుంటే ప్రముఖ వ్యక్తియా, సోషల్ సర్వీస్ సోషల్ సర్వీస్ చేసే వ్యక్తియా? ఏది కాదు కదా అన్న. ఒక పాస్టర్, జస్ట్ ఒక పాస్టర్ అంతే
లేదు, కొంచెం ఏదో కొద్దిమంది అనాథలకు కూడా తీసుకొని సేవ చేస్తున్నానని నేను సోషల్ మీడియాలో చూసిన. మరి అది ఎంతవరకు?
అన్న. ఈ అనాథల అనే కాన్సెప్ట్ వీళ్ళది ఎట్లుంటుందంటే, వీళ్ళకు ఈయనకు అమెరికా నుంచి ఫండ్స్ వస్తుంది. ఈయనకు ఆ ఫండ్స్ ఏం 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 చూపిస్తున్నాడు? ఇలాంటి కార్యక్రమాలు ఏవి మీటింగ్స్ జరుగుతున్నాయి కదా, ఆ మీటింగ్ కార్యక్రమాలు పది మంది అనాథలను పెట్టుకొని ఒక వంద మంది అనాథలను సాగుతున్నా అని చెప్పేసుకొని విదేశీ ఫండ్స్ తోని బతికేటోళ్ళు వీళ్ళంతా.
అంటే ఇది కూడా బిజినెస్ లెక్క చేస్తారంటారా?
బిజినెస్ అన్న మరి.
హుహుహు.
హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ కన్నా ఇప్పుడు ఈ దశమ భాగాలు అన్న ఒక్క పాస్ ఒక్క ఒక్క పాస్టర్ అన్న ఈ దేశంలో ఒక్క పాస్టర్ అన్న ప్రజల దగ్గర వాళ్ళ సంఘాల దగ్గర దశమ భాగాలు తీసుకోకుండా పనిచేసి ఒక పాస్టర్ చూపించన్న.
హ్మ్. హ్మ్. దశమ భాగాలంటే ఏంది?
వాళ్ళకు వచ్చే ఆదాయంలో, వాళ్ళ చర్చకు వచ్చే వ్యక్తుల ఆదాయంలో టెన్ పర్సెంట్ తీసుకోవడం.
అబ్బా! Ten percent.
Ten పర్సెంట్ ఇవ్వకపోతే వీరు దారుణంగా మాట్లాడతారు, తిడతారు.
హుహుహుహు. హ్మ్.
అర్థమవుతుందా? వాళ్ళ బైబిల్లో కూడా దశమ భాగాలు ఇవ్వాలని చెప్పి ఉంటుంది.
అదే. ఆహా!
ఈ డబ్బులు ఇవ్వకుండా
హ్మ్.
ఒక్క పాస్టర్ చూపించండి. ఇంకొక ప్రశ్న మీకు అడుగుతున్నాను నేను.
హ్మ్.
పాస్టర్ అయిన ప్రతి వ్యక్తి కోటీశ్వరుడు అవుతున్నాడు, కానీ వాళ్ళ సంఘాలకు వస్తున్న భక్తులు మాత్రం ఎందుకు కోటీశ్వరుడు అవుతలేరు?
ఆహా! ఓకే. ఓకే. ఇది పెద్ద కాన్సెప్ట్ ఇగ మళ్ళొక ఇంటర్వ్యూలో చేయాలి. అయితే మొత్తానికి మీరు ఆహ్, మీరైతే మీకు ఫస్ట్‌లో పానిక్ అనిపించిందా మీ మీద అలిగేషన్ చేసినప్పుడు? నేనేం తప్పు చేయలేదు కాబట్టి నాకేముందంటారా?
అర్థం కాదన్నా.
ఫస్ట్‌లో మీ పేరు అలిగేషన్ చేశారు కదా! మీ మీ మీద అంటే చెప్పారు. అప్పుడేమైనా పానిక్ అనిపించింది. ఇదేంది నా మెడకు చుడుతుర్రని అట్లా?
మనం దానికి ఎందుకు అవుతామన్నా, ఇవన్నీ కామనే కదన్నా మనకి,
అంతేనా?
ఇవన్నీ కామనే కదా. జనరల్గా రెగ్యులర్గా ఎవడో కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక విషయం చెప్తూనే ఉంటారు. అన్న పానిక్ ఎవరైతారు అంటే ఏదైనా నేరం చేసేవాడు పానిక్ అవుతాడు.
అదే.
మేము ఇంతకాలం నుంచి ఉన్నాము, మేము ఇంతవరకు ఏం నేరం చేయలేదు, మేము మాకెందుకు పానిక్ అవుతామన్నా?
హ్మ్. హ్మ్.
ఎవడో ఏదో అంటాడు hamara prasad ఏది మర్డర్ చేసిండని, మర్డర్ చేసిండని నువ్వు నోరు నోరు ఏముందన్న లక్ష తొంభై చెప్తుంది నోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికి ఒక పెద్ద పోలీస్ వ్యవస్థ ఉంది. ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ, ఈరోజు పోలీస్ వ్యవస్థ దగ్గర ఆధునాతన అంటే లేటెస్ట్ టెక్నాలజీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇప్పుడైతే ఈ రోజుల్లో అయితే ఏ ఏడ పడితే ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయి. అది పోలీసులే కాదు, మనం పర్సనల్ కూడా పర్సనల్ కూడా పెట్టుకుంటున్నారు ఇంట్లో.
హ్మ్. అవును.
ఇక్కడ పోలీస్ కెమెరాలనే కాదు, మన కాలనీలో ఏదైనా పోతున్నా కూడా వాళ్ళ పర్సనల్ కెమెరాలు కూడా మనం కనబడతాం మనం.
ఓకే అన్న. ఓకే.
మరి ఎటు నేరస్తుడు తప్పించుకొని పోవడం అనేది అసాధ్యమన్న ఈ రోజుల్లో. హండ్రెడ్ పర్సెంట్ వాడు దొరుకుతాడు అంతే.
అవునా? ఆ! వాడెంత పెద్దోడైనా దొరికే అవకాశాలు ఎక్కువుంటాయి.
ఆ ఎంత పెద్దదైనా ఒక ముప్పై సంవత్సరాల క్రితము, నలభై సంవత్సరాల క్రితము, అంటే ఒక ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం పూర్వం అంటే తప్పించుకోవడానికి అవకాశం ఉంది, కానీ ఇప్పుడు మాత్రం అసలు ఛాన్స్ లేదండి ఇప్పుడు.
ఓ ఓకే అన్న. Thank you అన్న. ప్రసాద్ అన్న.
Thank you, thank you అన్న, నమస్తే.